ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwa Bharat కి స్వాగతం. భారతమాతకు జయం. సహోదరులారా, ఈరోజు మనం గణపతి విసర్జన గురించి మాట్లాడుకుందాం. అసలు గణపతి విసర్జన వెనుక ఉన్నటువంటి తత్వం ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృజ్ అనే సంస్కృత ధాతువుకి సృజించడం లేదా పుట్టించడం అనే అర్థం ఉంది. విసృజ్ అంటే వదిలివేయడం అనేటువంటి అర్థం ఉంది. అయితే విసర్జన అంటే మనం వదిలివేయటం. ఈ తొమ్మిది రోజుల పాటు మనం ఎంతో ఆనందోత్సాహాలతో గణపతిని ఆరాధించాం, ఆయన యొక్క ఆశీస్సులు పొందాం. అయితే అసలు ఈ గణపతి విసర్జన వెనక రహస్యం ఏమిటి అంటే, సృష్టి స్థితి లయ. అంటే మనిషి అయి పుట్టిన తర్వాత ఈ మనిషి సృష్టింపబడతాడు, అదేవిధంగా పోషింపబడతాడు, అదేవిధంగా లయం చేయబడతాడు. దీనికి గుర్తుగానే విసర్జన అనేటువంటి క్రియ మనం చేయడం జరుగుతుంది. భాద్రపద శుద్ధ చవితి నాడు మనం గణేశుణ్ణి సృష్టించి, అంటే విగ్రహాల రూపంలో, మట్టి విగ్రహం రూపంలో తీసుకువచ్చి ఆయనని ప్రతిష్ఠించి ఆయన తొమ్మిది రోజుల పాటు ఆయనని మనం భక్ అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఆయనకి అన్ని రకాల నైవేద్యాలు పెడతాం, వివిధ రకాలైనటువంటి అలంకరణలు చేస్తాం. అయితే ఎంత పెద్ద విగ్రహంగా మనం ఆయన అర్చించినప్పటికీ మన యొక్క అహంకార ప్రదర్శన కోసం ఆయన సైజులు పెంచేసి ఏ రకంగా ఏ విధమైనటువంటి వస్త్రములతోటి, రంగురంగుల వస్త్రాలతోటి ఎన్నో విధాలుగా ఆయనని అర్చిస్తాం. అయితే ఎన్ని రకాలుగా చేసినా సరే చివరికి పదకొండవ రోజున మనం ఆయనని తీసుకువెళ్ళి అత్యంత భక్తి శ్రద్ధలతో విసర్జన చేయటం జరుగుతుంది. అయితే అంటే దీని నుంచి మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, మనిషి పుట్టింపబడతాడు. పుట్టిన తర్వాత అతను ఎంత గొప్పగా బతికినప్పటికీ, ఎన్ని సత్కర్మలు చేసినప్పటికీ, ఎన్ని దుష్కృత్యాలు చేసినప్పటికీ, అతను ఎలా బతికినప్పటికీ, ఏ రకంగా బతికినప్పటికీ, నాయకుడైనా సరే, వినాయకుడైనా సరే, ఎవరైనా పుట్టిన ప్రతి ప్రాణి నశించిపోక తప్పదు. ఇది సత్యం. అదేవిధంగా భారతీయులు ఈ వినాయక చవితిని జరుపుకోవడం జరుగుతుంది. అంటే భారతీయ శబ్దానికి జ్ఞానమునందు రమించేవారని అర్థం. అంటే భారతీయులు ప్రతి దృష్టికోణం వెనుక ఆధ్యాత్మిక రహస్యం ఇమిడి ఉంది, అలాగే పర్యావరణానికి సంబంధించిన రహస్యం ఇమిడి ఉంది, సామాజిక దృక్కోణం కూడా ఉంది, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. మనం భాద్రపద శుద్ధ చవితి అంటే వర్ష ఋతువులో చేసుకుంటాం. ఈ వర్ష ఋతువు నాడు, వర్ష ఋతువు కన్నా ముందు చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉంటాయి. ఎండిపోయిన ఆ చెరువుల్లోంచి మట్టిని తీసుకువచ్చి సేకరించి గ్రామాల్లో పెట్టి, ఎప్పుడైతే వర్షాలు మొదలవుతున్నాయో ఆ శుద్ధ చవితి నాడు మనం ఆ మట్టి నుంచి గణపతి విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో క్రియేట్ చేస్తాం, అంటే సృష్టిస్తాం. సృష్టించినటువంటి ఆ విగ్రహాన్ని మనం ఇరవై ఒక్క రకాల పత్రాలతో లేదంటే ఆకులతో మనం విశేషంగా అర్చన చేయడం జరుగుతుంది. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలు కూడా వర్షాకాలంలో మనిషికి వచ్చేటువంటి వివిధ రకాల రుగ్మతలు, రోగాలను తగ్గించడానికి సంబంధించిన ఔషధాలు ఉన్నటువంటి పత్రాలు. అందుకే ఆ ఇరవై ఒక్క పత్రాలని మనం గణపతిని ఖచ్చితంగా అర్చించి ప్రతి వీలైతే ప్రతిరోజు అర్చించి మన ఇంట్లో పెట్టుకుంటాం. ఆ పెట్టుకున్నప్పుడు మన చేతి స్పర్శ ఏదైతే తగులుతుందో దానివల్ల ఆ ఔషధ గుణాలు మనకు వస్తాయి. అదేవిధంగా ఆ ఆకులు నుంచి వచ్చేటువంటి గాలి ఏదైతే ఉందో దానిని మనం పీల్చుకోవడం ద్వారా దాని యొక్క ఆరోగ్యపరమైనటువంటి మనకి ఆయుర్వేద గుణాలు ఏ అయితే ఉన్నాయో అవి సంక్రమించి మనం ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి రుగ్మతను తొలగించుకోవడం జరుగుతుంది. ఇది పూర్తయిన తర్వాత పదకొండు రోజులు మనం ఆ గాలిని పీల్చుకున్న తర్వాత ఆయన తీసుకువెళ్ళి విసర్జన చేయటం జరుగుతుంది. ఈ రకంగా ఆయుర్వేద పరంగా అది పర్యావరణానికి అనుకూలమైనటువంటి చర్య ఏమిటంటే, ఈ మట్టి ఏదైతే ఉందో అది చెరువులోకి పెట్టేసి ఈ ఆకుల్ని వాటిలో కడపడం వల్ల వర్షాకాలంలో వస్తున్నటువంటి కలికి కలికి నీరు అంటాం, అంటే రక మట్టితో కూడినటువంటి నీరు ఏదైతే ఉందో అది వచ్చి వివిధ రకాలైనటువంటి క్రిమికీటకాదులు దాంట్లో పుట్టడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ఆకులను దాంట్లో వేస్తే ఆ నీరంతా కూడా శుభ్రపడి మనం ఆ నీటినే ఇదివరకు తాగేవాళ్ళు కాబట్టి మన పూర్వీకులు ఈ ఆచారం పెట్టారు. అయితే దురదృష్టవశాత్తు మనం పర్యావరణానికి తీవ్రమైనటువంటి హాని ఈ రోజున చేస్తున్నాం. ఏ రకంగా అంటే డీజేలు పెడుతున్నాం, శబ్ద కాలుష్యం, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్లాస్టిక్ సంబంధించినటువంటి విగ్రహాలని రూపొందిస్తున్నాం. అది తీసుకెళ్ళి నీటిలో కలుపుతున్నాం. ఆ నీటిని మురికి అవ్వడానికి మన పూర్వీకులు ఏదైతే శుభ్రపరచడానికి చేసిన ఏర్పాటు ఉందో, కానీ దానిని మనం మురికి మరింత మురికిగా మార్చడానికి ఆ రసాయనాల ద్వారా ఆ నీటిలో నివసించేటువంటి జంతుజాలం ఏమైతే ఉందో అవన్నీ కూడా చనిపోతున్నాయి. ఆ రసాయనాలు గాలిలో కలిసిపోయి తిరిగి మనకే ప్రాణాంతకం కూడా అవుతున్నాయి. దీనిని మనం ఎవ్వరం కూడా గమనించట్లేదు. కాబట్టి మన పూర్వీకులు జ్ఞానంతో ఏదైతే ఈ ఆచారాన్ని పెట్టారో దానిని కనీసం వచ్చే సంవత్సరం నుంచి అయినా సరే మనం పాటించే ప్రయత్నం చేద్దాం. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే ఇది మరింత మందికి షేర్ చేయండి, మీ ఆప్తులకి పంచండి. అదేవిధంగా శుభాకాంక్షలు అందించడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.